Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. Sai Pallavi ఒక్క సినిమాతో పాపులర్ అయిన హీరోయిన్. మలయాళంలో ప్రేమం సినిమాలో మలర్ అనే క్యారెక్టర్ చేసి అందరికీ దగ్గరైంది Sai Pallavi. ఈ సినిమాతో యువత హృదయాలను కొల్లగొట్టేసింది. ఇప్పుడు ఫిదాతో ఏకంగా టాలీవుడ్ కుర్రకారు మదిని దోచేసింది. ఫిదాలో భానుమతిగా ప్రేక్షకుల మదిని కొల్లగొట్టేసింది. Sai Pallavi నటనకు ఇప్పుడు అంతా ఫిదా అవుతున్నారు. అయితే ఎంతవారికైనా తనకంటూ ఇష్టమైన స్టార్లు ఉంటారు. Sai Pallavi కూడా ఉన్నారు. సాయి పల్లవికి సూర్య అంటే పిచ్చి. అయితే సాయికి మాత్రం ఓ డ్రీమ్ ఉంది. అదేంటంటే హీరో సూర్యతో ఓ సినిమా చేయాలని. ఈ విషయాన్ని స్వయంగా Sai Pallavi చెప్పింది. సూర్య సార్ అంటే పిచ్చి, అది మాటల్లో చెప్పలేను. నేను సూర్య సార్తో కలిసి నటిస్తానో లేదో తెలియదు, కానీ ఆయన్ను ఓసారి కలిసి I love you అని చెప్పాలి అని నవ్వేసింది సాయి.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.